గణేష జనమ గాయత్రిదేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృ జన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశిల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే తొమ్మిదో తారీఖు అక్టోబర్ తొమ్మిదో తారీఖున అట్ల తద్దీ వచ్చింది ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా ఇంట్లో అట్ల తద్దీ చేస్తారు అయితే ఆ రోజు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే పూజార్లు దొరకకపోవడం పూజ అలా చేసుకోవాలి తెలియకపోవడం ఇతర దేశాలలో వారు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే అట్ల తద్ది వ్రత విధానాన్ని మీకు వీడియోగా తయారు చేసి పూజా విధానాన్ని కథని అంతర్ని కూడా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు యూట్యూబ్లో పెట్టడం జరిగింది కాబట్టి మీరు అట్ల తద్ది వ్రత విధానం పూజ తెలుగు అని లేక ఇటీకరాల సుబ్రహ్మణ్య శర్మ అని యూట్యూబ్లో కొట్టినట్లయితే మేము చేయించినటువంటి అట్ల తద్దీ వ్రతం వస్తుంది చక్కగా ఆ పూజను దొరకన పెట్టుకుని చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పదిహేను రోజుల్లో ఈ పక్షంలో మీ గోచార గ్రాహకతలు కనుక చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి ముఖ్యంగా డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోయేలా ఉంది జాగ్రత్తగా ఉండాలి పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే ఏదైనా స్థలాల్లో భూముల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎవరికైనా డబ్బులు అప్పిచ్చేటప్పుడు వ్యాపారాలు పెట్టేటప్పుడు లేదా ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే నష్టాలు ఉన్నాయి ఇక షేర్లోను ట్రేడింగ్లో డబ్బులు పెడితే చాలా నష్టాలు కనబడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళందరూ జాతకాలు బలం ఉంటేనే పెట్టాలి అలాంటి వాటిలో చూసుకోండి ఇంకా జోద ప్రక్రియలు దూరంగా ఉండాలి వ్యసనాలకు దూరంగా ఉండాలి అలాగే ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగ నష్టాలు ఇరుక్కునే అవకాశాలు సమస్యలు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎన్ఆర్ఐలు చాలా జాగ్రత్తగా ఉండాలి నిరుద్యోగులకి సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు తాత్కాలిక ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలి వివాహం విషయంలో కూడా కుదిరినట్టే కుదిరి మళ్ళీ వెనక వెళ్ళిపోయే అవకాశాలు కనపడుతున్నాయి లేదా కొంచెం నలుగులాట కనపడుతుందని చెప్పచ్చు సంతానానికి సంబంధించి ట్రీట్మెంట్ చేయించుకునేటటువంటి వారు కొంచెం జాగ్రత్త వహించాలి ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని పరిహారాలు చేయించుకుని ప్రయత్నం చేస్తే మంచిది ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు జరిగి విడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి గొడవల జోలికి వెళ్ళకండి జాగ్రత్తగా ఉండండి సమయానికి నిద్రాహారాలు లేకపోవడము బయట ఆహారం తినము జంక్ ఫుడ్లు ఫాస్ట్ ఫుడ్లు తినము ఆయిల్ ఫుడ్లు తినము వీటి వల్ల కూడా అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి వ్యాయామాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి ఇక రాజకీయ నాయకులకు ప్రత్యర్థులతో ఇబ్బందులు బాగా పెరిగిపోతాయి కాబట్టి జాగ్రత్త సినిమా టీవీ మీడియా మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులు వేయించుకోవడం వల్ల కూడా అపజయాలు పాలయ్యే పరిస్థితి కనపడుతుంది భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు ఇద్దరి మధ్య ఇద్దరికీ కూడా మాట పట్టింపులు తగాదాలు కనపడుతున్నాయి ప్రతి ఒక్కత గుర్తింపు లేకపోవడము పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారస్తులకి క్రయక్రియాలు నష్టాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ రెండింటి వల్ల కూడా మీరు ఎక్కువగా నష్టపోతారు కాబట్టి ఈ వారం అప్పులు తీసుకొని ఇచ్చుకునే ప్రయత్నాలు మాత్రం చేయకండి ఇంకా పరపురుష పరస్త్రీ వ్యామోహాలకి చాలా ఇబ్బందులు కనపడతాయి వాటి జోలికి వెళ్ళకండి కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని ఏదేదో వాటిలో పెట్టుబడులు పెట్టడాలు ఇలాంటివి చేసినట్లయితే నష్టపోతారు అందులో జోత ప్రక్రియలకు దూరంగా ఉండండి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు అలాగే అధికారులకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటుగా కొంతమంది మీ ఉద్యోగాలు పోవడానికి అకారణమయ్యేటటువంటి కారణాలు తీసుకొస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నోరు జారడం వల్ల కానీ మాట జారడం వల్ల కానీ గొడవలు పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా మాట్లాడాలి అలాగే శారీరక కోరికలు పెరిగిపోవడం వివాహేత్ర సంబంధాలు స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావం బాగా కనబడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెరిగిపోవడము అలాగే అభిమానించేవారు మిమ్మల్ని ప్రేమించే వారిని అభిమానించే వారి మీద కోపడడం లాంటివి జరిగే అవకాశాలున్నాయి జాగ్రత్త చెడు స్నేహితుల వల్ల కూడా పాడయ్యే అవకాశం కనపడుతుంది స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావాల వల్ల కొంచెం గొడవలు కనపడుతున్నాయి అనవసరమైన పొరలు చేయడం కానీ టైం వేస్ట్ చేసుకోవడం కానీ చేయడం మంచిది కాదు ఇక సమయానికి నిద్రాహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి భూములు ఇళ్ల స్థలాలు పొలాలు గృహాలు కొనుగోలు చేసే సమయంలో ధన నష్టం బాగా కనబడుతుంది జాగ్రత్త ఇక విద్యార్థి విద్యార్థులకి ప్రేమ వ్యవహారాలు సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల ఏకాగ్రత లేకపోవడం వల్ల లేదా బద్ధకము లేజీనెస్ వల్ల చదువులో కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎంత కష్టపడినా కెరీర్ గ్రోత్ లేకపోవడం ఉద్యోగ ఎదుగుదల లేకపోవడం ఉద్యోగ సమస్యలు మెంటల్ టెన్షన్లు గురిచేసే పరిస్థితులు కనపడుతున్నాయి స్త్రీలకి ప్రేమ వ్యవహారాల వల్ల కానీ లేదా కొత్త పరిచయాల వల్ల కానీ నమ్మక ద్రోహాల వల్ల కానీ వాడుకుని వదిలేసే వాళ్ళ వల్ల కానీ మానసిక అశాంతి చేసే పని ఎందు శ్రద్ధ లేకపోవడము ఇంట్లో సమస్యలు బయట సమస్యలు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారస్తులు వ్యాపారపరంగా అంతంత మాత్రం వ్యాపార లాభాలే కనపడుతున్నాయి వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ లేదా నమ్మక ద్రోహలు పెరిగిపోవడం కానీ పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కానీ లేదా కొన్ని రకాల క్రయక్రియాల్లో జాప్యం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ